గైస్, నటసింహం నందమూరి బాలయ్య బాబు గారి లుక్ చూస్తూ ఉన్నారు కదా. రీసెంట్గా ఈ యాడ్కు సంబంధించి షూట్ చేసినటువంటి సందర్భంలోనే ఒక మూవీ టీం బాలయ్య బాబు గారిని అయితే కలిశారనమాట. సో ఆ మూవీ టీంకి బాలయ్య బాబు గారు బెస్ట్ విషెస్ చెప్తున్నటువంటి కొన్ని ఫొటోస్ ఇంటర్నెట్లో వైరల్గా మారాయన్నమాట. సో ఆ సినిమా ఏది అంటే పైలం పిల్లగా అనే చిత్రానికి సంబంధించి బాలయ్య బాబు గారు బెస్ట్ విషెస్ అయితే కన్వే చేశారనమాట. సో యాడ్ షూట్ చేస్తున్నటువంటి సందర్భంలో మూవీ టీం బాలయ్య బాబు గారిని కలిసి ఆ మూవీకి సంబంధించినటువంటి కొన్ని ట్రైలర్స్ లాంటివి అయితే చూపించారనమాట. సో అవన్నీ చూసిన తర్వాత బాలయ్య బాబు గారు ఈ మూవీ మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను అంటూ బెస్ట్ విషెస్ అయితే తెలియజేశారు. సో పైలం పిల్లగా మూవీ ఎలా ఉంటుందో మరి సెప్టెంబర్ 20th అయితే మనందరం కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో బాగుంటే అందరూ కూడా సపోర్ట్ చేద్దాం అనమాట. సో ఇక బాలయ్య బాబు గారి లుక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ కదా. సో ఇలాంటి ఒక లుక్లో బాలయ్య బాబు గారు ఒక మూవీలో కనిపిస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో వెయిట్ చేస్తాం అలాంటి ఆ టైం ఎప్పుడు వస్తుందా అని.